జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలన ప్రకటన చేశారు. రేపే అసెంబ్లీకి వస్తాను అంటూ సవాలు విసిరారు. కానీ ఆయన ఒక కండిషన్ పెట్టారు, ఎక్కువసేపు మైక్ సమయం ఇస్తే రేపే అసెంబ్లీకి వస్తాను అంటూ ఒక ఛాలెంజ్ అయితే విసిరారు. ఎమ్మెల్యేలందరితో పాటు మీకు సమయం ఇస్తాం అని వాళ్ళు అంటున్నారు. ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినట్లుగా కొన్ని నిమిషాలు సమయం ఇస్తే ఏం మాట్లాడగలుగుతారు, ప్రజల సమస్యలను సవివరంగా ఎలా చెప్పగలుగుతారు అంటూ వైసీపీ అధినేత మాజీ సీఎం Jagan వ్యాఖ్యానించారు. సభకు రండి రండి అని పిలుస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఎక్కువసేపు కనుక మైకు ఇస్తాను అంటే సభకు వస్తే మాట్లాడే అవకాశం ఇస్తాను అని వాళ్ళు చెబుతారు, కానీ చేసేది వేరే ఉంటుంది. 2-3 అంశాలపై మొన్న నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రజెంటేషన్ ఇస్తే గంట పైన పట్టింది. అలాగా ప్రజా సమస్యలపై సభలో వివరించేందుకు సమయం ఇస్తారా? ఎమ్మెల్యేకి ఇచ్చినట్లు సమయం ఇస్తాను అంటే వచ్చి మాత్రం ఏం చేయగలం, వాళ్ళు పూర్తి స్థాయిలో సమయం ఇవ్వరు. అందుకే సభకు వెళ్లకుండా ఇక్కడ ప్రెస్ మీట్లో ప్రభుత్వాన్ని ఎండగట్టాలని నిర్ణయించాం. ఇది చెప్పిన మాట. ఇక ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్లో గంట పాటు 3 అంశాల మీద మాట్లాడారు అంటే ఇప్పుడు సభలో గంటలు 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 సమయం ఇస్తామంటే ఎలా కుదురుతుంది? ఇక్కడ ప్రెస్ మీట్లు అంటే ఈయన ఒక్కడే మాట్లాడతారు, కానీ అక్కడ సభలో 175 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అందులో అధికార పక్షానికి ఎక్కువ సమయం ఇవ్వాలి. ఇక మనకు రోజులో ఎన్ని గంటలు ఉంటాయి? పోనీ సభ 24 గంటలు పెట్టగలుగుతారా? పెట్టలేరు. అంటే ఇక్కడ ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు అడిగేది ఏంటి? గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే సమయం ఉపయోగించుకున్నారో అలాంటి సమయాన్ని ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది సాధ్యం అవుతుందా లేదా అంటే ఖచ్చితంగా సాధ్యం కాదు. కాకపోతే సమయం ఇస్తే వస్తాను, సమయం ఇస్తే వస్తాను అని చెప్పడం అనేది ఆయన ఏదో ఇంకా వెళ్ళను అని చెప్పలేక ఏదో సాకు చెప్తున్నారు, వంక చెప్తున్నారు. అంతకు మించి ఆయనకు సభకు వెళ్ళే ఉద్దేశం అయితే లేదు అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.